హాయ్ అండి, welcome back to Bhulakshmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఎంతో కమ్మనైన నోటికి కమ్మగా అనిపించే పొట్లకాయ కర్రీ చేయబోతున్నానండి. ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఎదిరిపోద్ది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. దానికోసం నేనైతే పొట్లకాయను ఒక పావు కేజీ తీసుకొని ఇలా పైన ఉన్న తొక్కనైతే ఇలా తీసేసానండి. చూడండి, ఇలా తొక్క తీసుకోవాలండి పైనుంచి. తొక్క తీసి మధ్యలో ఘాటు పెట్టుకోవాలండి. చూడండి, అంతేనండి, సగం వరకు ఘాటు పెట్టుకోండి. అన్నీ అలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, వాష్ చేసి పక్కన పెట్టుకొని అందులో కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసి కలుపుకొని పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. అప్పుడు ముక్కలకి సాల్ట్ అయితే బాగా పట్టుద్దండి. అంతలో మనం మసాలా అయితే పట్టేసుకుందామండి. టమాటాలు నేను రెండు తీసుకున్నానండి, కాజు కొద్దిగా, పచ్చిమిర్చి నాలుగండి తీసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక మ్యారినేషన్ చేసిన పొట్లకాయలను అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఈవెన్గా ఫ్రై అయితే మగ్గుతాయండి మంచిగా. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ అనే సింబల్ని దబాయించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. చూడండి, ఇలా ఫ్రై అయిన వాటిని తీసి పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో కొద్దిగా జీలకర్ర, లాంగ్ ఇలాచీ అండి, తేజపత్తా, మరి చెక్క అండి కొద్దిగా వేసానండి. అవి కొద్దిగా ఫ్రై అయినాక ఇలాగ సన్నగా తరిమి పెట్టుకున్న ఆనియన్ అండి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో ఆనియన్ ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. అప్పుడు తినేటప్పుడు దొరికేటప్పుడు చాలా బాగుంటాయండి. చూడండి, అవి కొద్దిగా ఫ్రై అయితే సరిపోద్ది. అప్పుడు మిక్సీ పట్టిన ప్యూరీ అయితే వేసుకోండి. వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అలా ఫ్రై అయిన వాటిలో కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, కొద్దిగా ధనియాల పౌడర్ అండి వేసుకొని కలుపుకోవాలి.
ఆయిల్ పైకి తేలే వరకు కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. అలా ఆయిల్ పైకి తేలినప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పొట్లకాయలను వేసుకొని కలుపుకోండి ఒకసారి. అందులో కొద్దిగా అల్లం తెల్లుల్లి పేస్ట్ అండి. ఈ స్టేజ్లో వేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్ అదిరిపోద్దండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలా అల్లం తెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోండి మంచిగా. అలా ఫ్రై అయిన వాటిలో కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసుకొని అలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. మూత తీసి అలా ఒకసారి కలుపుకోండి. అందులో కొద్దిగా కసూరి మేతండి, ఇలా నరుముకుంటూ వేసుకోండి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్ అదిరిపోద్దండి. ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కర్రీ కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఈ కర్రీ రోటీలోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. పైనుంచి కొద్దిగా గరం మసాలా వేసానండి. వేసి అలా ఒకసారి కలుపుకొని స్టవ్ని అయితే బంద్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పొట్లకాయ కర్రీ రెడీ అండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుందా? అయితే ఇంట్లో ఒకసారి ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి మీకు కర్రీ ఎలా నచ్చిందా. ఓకేనా ఫ్రెండ్స్?